పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ యేసు దివ్య రూపధారణ మహోత్సవాన్ని కొనియాడుతూ ఉంది. ఆగస్టు 6వ తారీఖు మంగళవారం. ఈనాటి మొదటి పఠనము దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 9, 10 వచనములు మరియు 13, 14 వచనములు. రెండవ పఠనము పునీత పేతురు రాసిన రెండవ లేఖ 1వ అధ్యాయం 16వ వచనం నుండి 19వ వచనం వరకు, మార్కు సువార్త 9వ అధ్యాయం 2వ వచనం నుండి 10వ వచనం వరకు. ఈనాటి దివ్యపట్నాల ధ్యానాంశం: దర్శనం చూద్దాం, ధర్మం నిర్వహించుదాం. ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించే ముందు దేవుడు తాబోరు పర్వతంపై తన యొక్క శిష్యులను పేతురు, యాకోబు, యోహాన్లను తన దివ్య రూపం దర్శించుట, యేసే ఏలియాతో మాట్లాడటం మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈ దివ్య రూపధారణ మహోత్సవం ఆగస్టు 6వ తారీఖున కొనియాడుతూ ఉండగా దేవుని యొక్క మహిమైశ్వర్యాలతో నింపబడుదురుగాక. ఆమేన్. నేడు యేసు దివ్య రూపధారణ మహోత్సవాన్ని కొనియాడుచూ ఉన్నాం. దివ్య రూపధారణ యేసు జీవితంలో జరిగిన మహత్కర సంఘటన. యేసు శ్రమల అనంతరం పొందబోవు మహిమకు తార్కాణం. ఇదొక గొప్ప దివ్య దర్శనం. ఈ అద్భుతమైన సంఘటనను మత్తయి సువార్త 17వ అధ్యాయం 1వ వచనం నుండి 8వ వచనం వరకు, మార్కు సువార్త 9వ అధ్యాయం 2వ వచనం నుండి 9వ వచనం వరకు, లూకా సువార్త 9వ అధ్యాయం 28వ వచనం నుండి 36వ వచనం వరకు, పునీత పేతురు రాసిన రెండవ లేఖ 1వ అధ్యాయం 16వ వచనం నుండి 18వ వచనం వరకు చూడవచ్చు. యేసు ప్రభు శిలువ పాట్లు భరించటానికి ఒక ఏడాది ముందుగా తన ప్రియ శిష్యులైన పేతురు, యాకోబు, యోహాన్లను వెంట పెట్టుకుని కైసరియా ఫిలిప్పీను నుండి 8 రోజులు ప్రయాణం చేసి అక్కడ ఉన్న ఒక ఉన్నత పర్వతంపైకి ఎక్కి వెళ్ళారు. ఆ పర్వతం ఏదని పరిశోధింపగా అది గలిలియ సముద్రంలో తిబేరియస్ సరస్సుకు దాదాపు 2000 అడుగుల ఎత్తు ఉన్న తాబోరు పర్వతంగా క్రీస్తు శకం 254లో గుర్తించబడింది. అచ్చట వారి ఎదుట యేసు రూపాంతరం చెందెను. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను. ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లగా నయ్యెను. ఆయనతో మోషే, ఏలియాలు సంభాషించుచున్నట్లు వారికి కనపడిరి.
మోషే ధర్మశాస్త్రాన్ని గుర్తుకాగా ఏలియా ప్రవక్తలకు ప్రతినిధి. వారు యేసు ప్రభువును ఆరాధించారు, ఆయనతో సంభాషించారు. ఇదే సమయంలో పరలోక తండ్రి దివ్యవాణి మరొక్కసారి, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను గూర్చి నేను ఆనందభరితుడనైతిని, ఈయనను ఆలకింపుడు అని విన్నవించెను. యేసు నిజముగా దేవుని కుమారుడు అని శిష్యులు అర్థం చేసుకుంటున్న విషయాన్ని ఆ వాణి ధృవపరుస్తూ ఉంది. మహోన్నతమైన గొప్పతనంలో ప్రభువు బహిరంగ జీవితం ఆరంభించడానికి రాబోవు మహిమలో ముందుగానే రుచి చూసిన భాగ్యం పొంది యేసు ప్రభు అనుభవింపబోతున్న వేదన శ్రమలు చూసి బెదరి చెదరిపోకుండా ప్రభు శిష్యులు తమ విశ్వాసంలో బలపడటానికి గాను ఈ యేసు దివ్య రూపధారణ మహత్యం యొక్క దృశ్యం పేతురు, యాకోబు, యోహాన్లతో హృదయం నిండా బాగా వెల్లునింది. పూర్వంలో విగ్రహారాధన ఏదో బేతాళ కల్పిత కథ లాంటిది. దబ్బర దేవుళ్ళు పండుగ స్థానంలో వాటిని పరిత్యజించి క్రైస్తవులైన ప్రజలు యేసు దివ్య రూపధారణ మహోత్సవానికి తెరతీసినట్లు తెలుస్తుంది. ఇది 4 లేక 5వ శతాబ్దం నుండి ఈ పండుగ జరుపుతున్నట్లు బోధపడుతుంది. ప్రాచ్య శ్రీ సభలో ముఖ్యంగా అర్మేనియాలో ఈ పండుగ 3 నుండి 6 రోజుల వరకు జరుపుకున్నారు. పశ్చిమ ప్రాంత శ్రీ సభలో 9వ శతాబ్దం నుండి ఈ పండుగ ఆచరిస్తున్నట్లుగా చరిత్ర వ్రాతలు బట్టి తెలుస్తూ ఉంది. 15వ శతాబ్దంలో జరిగిన అద్భుత సంఘటన ఇది. అపరిమిత సంఖ్యలో ఉన్న టర్కీ సైనిక దళంపై అందులో కేవలం 4వ వంతు మాత్రమే ఉన్న క్రైస్తవ సైన్యం దేవుని దయ వల్ల బెల్గ్రేడ్లో జరిగిన ముఖాముఖి యుద్ధంలో ఘన విజయం సాధించిన సందర్భంను పురస్కరించుకుని ప్రతి ఏడాది యేసు మహిమ రూపధారణ ఉత్సవం జరుపుకునేలా అది యావత్ ప్రపంచంలో శ్రీ సభ కొనియాడేలా విస్తరింప మూడవ కలిస్తస్ జగద్గురువులు క్రీస్తు శకం 1456లో నిర్ణయం జారీ చేశారు. ఇదే పండుగ రోమ్లోని పునీత యోహాన్ లూథరన్ దేవాలయంలో సాధారణ క్రమంలో జరపబడింది. నేటి మహోత్సవం ద్వారా మనము ఒక సత్యమును గ్రహించాలి. దివ్య రూపధారణం ఒక భాగ్యం నుండి ఒక బాధ్యత వైపు పయనించటం. దివ్య రూపధారణ దర్శనం దివ్య రూపధారణ కర్తవ్యంలోనే సంపూర్ణమవుతుంది. పర్వతం ఎక్కి మహిమను చూడాలి అంటే కొండ క్రింద సాధారణ జీవితమును విశ్వాసంతో జీవించాలి. పేతురు యేసుకు మధ్య జరిగిన సంభాషణలో ఈ సత్యం తెలుస్తుంది. దివ్య తేజస్సును గాంచి ఆనంద డోలికలో మునిగిన పేతురు యేసుతో అంటూ ఉన్నాడు, బోధకుడా, మనం ఇచ్చటనే ఉండుట మేలు. మీకు మోషేకు ఏలియాకు 3 పాకలు నిర్మింతము. అక్కడే ఉండిపోవాలని పేతురు ఆశించాడు. పర్వతమే సమస్తం అనుకున్నాడు. ఈ మహిమ శాశ్వతం అని భావించాడు. ఏదో ఒకరోజు కొండ దిగి రావాలని, అనుదిన శ్రమలను అనుభవించాలని, ఆ శిలువ ద్వారానే జీవిత విలువలను తెలుసుకోవాలని మర్చిపోయాడు. సాధారణ జీవితంలో సమస్తమును త్యజించాడు. ఈ భౌతిక వస్త్రాలు కోల్పోవాలి. కాంతివంతమైన తెల్లనైన మహిమ వస్త్రాలను ధరించాలి. ప్రార్థనలో తండ్రితో ఏకం కావాలి. ప్రతిదిన పనిలో తండ్రి చిత్తమును కార్యరూపం ఇవ్వాలి. దర్శనం చూడాలి, ఆదర్శమును పొందాలి. అంటే మాత్రం మనం దైనందిన ధర్మాన్ని పాటించాలి. తాబోరు పర్వతం రాబోవు కల్వరి మహిమకు ఒక ముందస్తు వరం. కావున ఆ మహోత్సవమును పరమార్థం చేరుకోవాలంటే యేసు ఏ విధంగా శిలువ మరణం ద్వారా మహిమను పొందాడో మనం కూడా మన శిలువలను అత్యంత ప్రేమతో మోయడానికి, అందులో మన అహమును ఈహమును సమర్పించటానికి సిద్ధపడాలి. కావున ధర్మమును పాటిద్దాం, దర్శన ఫలాలను పంచుకుందాం. దయగల దేవుడు తాబోరు పర్వతంపై ఇచ్చిన దర్శనం మన జీవితాల్లో కూడా ఆయన దర్శనం పొందుదముగాక. ఆమీన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమీన్.